ఎవరి కళ్లల్లోనో ఆనందం కోసం తప్పుడు కథనాలు రాయొద్దన్న Deputy CM, మీ గొడవలు మీ పంచాయతీలోకి మమ్మల్ని లాగొద్దన్న సీఎం. ఇది ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్ గా మారిన విషయం. వివాదాస్పద మైన్స్ అంటూ కథనాలు రావడంపై Deputy CM Bhatti Vikramarka serious అయ్యారు. ఇక మంత్రుల్ని టార్గెట్ చేయడంపై కూడా సీఎం రేవంత్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంతకీ ఆ వార్తలు ఎవరి కళ్లల్లో ఆనందం చూడ్డానికి, ఎవరి గొడవల్లోకి ఇంకెవరిని లాగుతున్నట్లు?
సింగరేణి టెండర్లలో అవకతవకలు, మంత్రుల వ్యక్తిత్వంపై కథనాల పట్ల Deputy CM Bhatti విక్రమార్క తీవ్రంగా మండిపడ్డారు. వ్యక్తిగత ప్రయోజనాల కోసం మంత్రులపై దుష్ప్రచారం చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
మీ మీ ఇంట్రెస్ట్ల కోసం రాష్ట్రాన్ని, పాలనని, ప్రభుత్వాన్ని, అందులో అధికారుల్ని, మంత్రుల్ని లాగుతామంటే చూస్తూ ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు.
40 ఏళ్లు ప్రజా జీవితంలో ఉండి ఎన్నో పోరాటాలు చేసిన తనపై నికృష్టపు రాతలు రాస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. నీచ రాజకీయాల కోసం దిగజారిపోయే క్యారెక్టర్ తనది కాదన్నారు.
నేనేం గాలికి రాలేదాకా 40 సంవత్సరాలు సభలో సభ బయట పోరాటం చేస్తూ ఈ సమాజం కోసం అడ్డంగా నిలబడి పోరాటం చేస్తున్నటువంటి నీచ నికృష్టపు దిగజారిపోయి రాజకీయాల కోసం ఇటువంటి కట్టుకథనాలను సృష్టించడం లేకపోతే వాటిని స్ప్రెడ్ చేయటం చేసే అంత వీక్ క్యారెక్టర్ కాదు భట్టి విక్రమార్క.
సింగరేణిలో టెండర్లు రద్దు చేసి కొత్త టెండర్లు పిలుస్తున్నట్టు భట్టి ప్రకటించారు. అయితే తనపై కొందరు కుట్రలు చేశారంటూ ఫైర్ అయ్యారాయన. మొదటి నుంచి వైఎస్సార్ వెంట ఉన్నానని కోపంతో తనపై తప్పుడు కథనాలు రాసి ఉంటారని అన్నారు భట్టి విక్రమార్క.
Leave it. ఆ రాసిన ఆయనకి ఎవరి మీదో ఏదో ప్రేమ ఉండొచ్చు, లేకపోతే నేను మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉండటం వల్ల రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నట్టు కోపంతో నా మీద కూడా కోపం చూపించడానికి రాసి ఉండొచ్చు. కానీ ఇవన్నీ రాష్ట్ర రాజకీయాలకి సింగరేణికి సంబంధించినవి కాదు, పాలనకు సంబంధించినవి కాదు.
అటు సీఎం రేవంత్ కూడా ఘాటుగానే రియాక్ట్ అయ్యారు. మీకు మీకు పంచాయతీలు ఉంటే మీరే చూసుకోండి, అంతేగాని ఆ గొడవల్లోకి మంత్రులను ప్రభుత్వాన్ని లాగితే సహించేది లేదన్నారు.
మీకు మీకు మీడియా పంచాయతీలు ఉంటే తలుపు మూసుకొని కొట్టుకోండి, లేకపోతే ఒకరి మీద ఒకరు బురద జల్లుకోండి. అందులో మమ్మల్ని లాగి ఆంబోతులు కొట్లాడితేనంట లేగదూడల కాళ్ళు ఇరిగినాయంట. ఇద్దరు మీడియా యజమానులు కొట్లాడుకుంటే మీరు కొట్లాడుకోండి, కానీ మా మంత్రులని బదనాం చేసే కార్యక్రమాన్ని మీరు తీసుకోకండి.
ఎవరి కళ్లల్లోనో ఆనందం కోసమో ఎవరికో లబ్ధి చేకూర్చడం కోసమో కథనాలు రాయొద్దన్నారు.
మీరు రాస్తున్న రాతలు, చూపిస్తున్న చూపులు మారీచుడి సుబాహులకు శుక్రాచార్యునికి సహకారం అందించినట్టుగా ఉంటుంది. ఒక్కసారి ఆలోచన చేసి వాస్తవాలను తెలుసుకొని రాసే ముందు మమ్మల్ని వివరణ అడగండి.
మంత్రులపై ఆరోపణలు వస్తే మీడియాకు వివరణ ఇచ్చేందుకు సీఎంగా తాను సిద్ధంగా ఉన్నానన్నారు. ఇష్టమొచ్చినట్టు కథనాలు రాస్తే ఊరుకునేదే లేదన్నారు.
ఏదైనా వార్త ఏ టీవీలో వచ్చినా, ఏ పేపర్లు వచ్చినా, ఏ సోషల్ మీడియాలో వచ్చినా నా ఎమ్మెల్యేల మీద, నా ఎమ్మెల్సీల మీద, ఎంపీల మీద, మంత్రుల మీద ఎవరి మీద ఆరోపణ వచ్చినా వాళ్ళందరికీ నాయకుడిగా, కుటుంబ పెద్దగా అది నా గౌరవానికి భంగం కలిగిస్తుంది, నా నాయకత్వం పట్ల అపోహలను కలిగిస్తుంది. ఇలాంటి విషయాలలో ఎలాంటి కాంప్రమైజ్ లేదు. మా మంత్రుల మీద ఏదొచ్చినా రాసే ముందు నన్ను వివరణ అడగండి.
అవినీతికి అవకతవకలకు తావు లేదంటోంది రేవంత్ సర్కార్. సోషల్ మీడియాలో అవాకులు చెవాకులు పేలినా, పత్రికలు, టీవీల ద్వారా తప్పుడు కథనాలు ప్రచారం చేసినా చర్యలు తప్పవంటోంది ప్రభుత్వం.